ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా పదేళ్లు సీఎంగా ఉండాలని యావత్ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని కాంగ్రెస్ ఎంపీ మల్లురవి అన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ఎవరిని పార్టీ అధ్యక్షుడిని చేస్తారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ కూటమిగా ఏర్పడి పోటీ చేస్తాయని మల్లురవి జోస్యం చెప్పారు. ఇప్పటివరకు చేసిన మంచి పనులు, రాబోయే నాలుగేళ్లలో చేయబోయే అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని స్పష్టం చేశారు. పదేళ్లలో చేసిన అభివృద్ధిపై రజతోత్సవ సభలో బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు నిధులు తేవడం లేదని ప్రశ్నించారు.
మీరు తెలంగాణ ప్రజలకి మేలు చేయకపోగా మేమే అధికారంలోకి వస్తాం, మేమే వచ్చే గవర్నమెంట్లోకి వస్తాం, ఎందుకు వస్తారు? మూసీ నదిని ప్రక్షాళన చేయించినందుకు వస్తారా? ఏ ఏ పనులు చేశారని రైల్వేకి కానీ నేషనల్ హైవేలకు కానీ ఎందుకు కొత్త ప్రాజెక్టులకి బడ్జెట్ ఇవ్వటం లేదు? ఒక శ్వేత పత్రాన్ని మీరు విడుదల చేయండి. బీజేపీకి ఇప్పుడు వచ్చిన ఎనిమిది సీట్లు కూడా రావు రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని గోబెల ప్రచారం చేస్తున్నారు. ఇవాళ తెలంగాణలో ప్రజలు రేవంత్ రెడ్డి గారు ఇంకా పది సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకుంటుంటే ప్రజలకి చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ఒక శ్వేతపత్రాన్ని మీ మీటింగ్ కంటే ముందే మేము విడుదల చేస్తాం.